ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, అపోస్తలుడైన పౌలు క్రీస్తు సువార్త నిమిత్తము చెరసాలలో ఉన్నప్పుడు ఫిలిప్పి సంఘానికి ఒక లేఖ వ్రాసాడు. ఆ లేఖలో అనేక సంగతులను గురించి వ్రాస్తూ తనకు క్రీస్తునందున్న గొప్ప అనుభవము గురించి ఇలా వ్రాసాడు. నేనే స్థితిలో ఉన్నను ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను అన్న వచనము ప్రకారము సంతృప్తి అనేది మనకు ఏముందో దానిని బట్టి, ఎక్కడ ఉన్నామో అందును బట్టి ఉండదు. మనము ఏమై ఉన్నామో దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ లోకమైతే సంతృప్తి అనేది తరగని సంపదలో ఉందని, చెరగని పేరు ప్రఖ్యాతులలో ఉందని భ్రమపడి సంతృప్తి లేకుండా సంతృప్తి లేకుండా పయనిస్తుంది. ప్రియులారా, క్రైస్తవునికి ఈ లోకము ఏమాత్రము సంతృప్తి ఇవ్వలేదు. ప్రతి క్రైస్తవుడు తానున్న స్థితిలో ఎలా ఉన్నా, ఏమున్నా, లేకున్నా లేని దానికోసము పరిగెత్తకూడదు. ఉన్న దానిని బట్టి సంతృప్తి కలిగి ఉండడము నేర్చుకోవాలని పరిశుద్ధ లేఖన భాగము మనకు బోధిస్తుంది. ప్రియులారా, ఒక పల్లెటూరులో ఒక పేద కుటుంబానికి చెందిన వారు అక్కడ ఎక్కువగా నివసిస్తుంటారు. ఆ కులానికి చెందిన ఒక కుటుంబములో ఒక అందమైన అమ్మాయి పుట్టింది. అమ్మాయి పెరిగి పెద్దయి పెళ్ళీడుకొచ్చింది. అందమైన అల్లుడి కోసం ఆమె తల్లిదండ్రులు ప్రయత్నాలు మొదలుపెట్టారు. వారి కులములో అంత యోగ్యుడు, అందమైన వారు ఉండే ప్రసక్తి లేదని, ఈ ప్రపంచంలో గొప్ప వాళ్ళెవరెవరు ఉన్నారని వాకబు చేస్తున్నారు. ముందుగా వారికి సూర్యుడు గుర్తుకొచ్చాడు. వేకువనే నిద్రలేచి సూర్య నమస్కారము చేసి తమ మనసులోనున్న మాటను విశదపరిచారు. అప్పుడు సూర్యుడు, మీరు మీ అమ్మాయికి ఈ ప్రపంచంలో అందరికంటే గొప్పవాడిని కదా చేయాలనుకుంటున్నారు, అయితే నన్ను నా వేడిని మరుగు చేసే మేఘము ఉండగా నేనెలా గొప్పవాడినవుతాను? కాబట్టి మీరు వెళ్ళి మేఘాన్ని అడగండి అని చెప్పాడు. వారు మేఘము వద్దకు వెళ్ళి తమ మనసులోనున్న మాటను చెప్పారు. మేఘము ఆ మాట విని, మీరన్నది నిజమే గాని నన్ను ఒక నిమిషంలో చెల్లా చెదురు చేసే గాలి ఉండగా నేనెలా గొప్పవాడినవుతాను అని చెప్పి మీరు వెళ్ళి గాలిని అడగండి అని చెప్పి కనుమరుగయ్యాడు. వెంటనే వారు గాలి వద్దకు వెళ్ళి మనసులోని మాటలను వెళ్ళబుచ్చారు. గాలి, నేనెంత వేగముగా బలముగా వీస్తున్నా ఆ కొండ ఎప్పుడైనా కదిలిందా? నేనెంత వీచినా కదిలించలేని కొండ ఉండగా నేనెలా గొప్పవాడినవుతానని చెప్పి మీరు వెళ్ళి ఆ కొండని అడగండి అని సలహా ఇచ్చాడు. ఆ తర్వాత కొండంత ఆశతో ఆ కొండ దగ్గరికి వెళ్ళి వారి మనసులోని మాటను విన్నవించుకున్నారు. అందుకు ఆ కొండ, నేనెంత స్థిరమైన దృఢమైన బలవంతుడనైనా ఎలుకలు వచ్చి నాకెన్ని కన్నాలు చేస్తున్నాయో చూడండి. అంత శక్తి సామర్థ్యాలున్న ఎలుక ఉండగా నేనెలా గొప్పవాడినవుతాను అని అన్నాడు. ఈ మాట వినగానే కొండంత ఆశ నీరుగారిపోయింది. అయినా చేసేది ఏమీ లేక వారి అమ్మాయికి ఎలాగైనా ఈ ప్రపంచంలో గొప్పవాడికిచ్చి పెళ్లి చేయాలని ఎలుక దగ్గరికి వెళ్ళి అడిగారు. వారి మాటకు ఆ ఎలుక ఆశ్చర్యపోతూ, నేనెన్ని కన్నాలు పెట్టి కొండను సైతం పిండి చేస్తున్నా నన్ను చంపుకు తినే మూసాహార్ కులస్తులు ఉండగా నేనెలా గొప్పవాడినవుతానని చెప్పి ఆలస్యము చేయకుండా వెంటనే ఒక కన్నములోనికి వెళ్ళిపోయింది. ఎందుకంటే వారు అదే కులస్తులు గనక. నన్ను చంపుకు తినే కులస్తులు ఉండగా నేనెలా గొప్పవాడినవుతానని చెప్పి ఆలస్యము చేయకుండా వెంటనే ఒక కన్నములోనికి వెళ్ళిపోయింది. ఎందుకంటే వారు అదే కులస్తులు గనక. ప్రియులారా, చివరికి వారు వాస్తవాన్ని గ్రహించి వారి కులస్తుడైన అబ్బాయికే వారి అమ్మాయినిచ్చి పెళ్లి చేశారట. ఇదొక ఉత్తరాది జానపద కథ. మనమున్న స్థితిని మరిచిపోయి లేనిపోని కోరికలు కోరి ప్రపంచమంతా గొప్ప వాటి కోసము తిరిగి సంతృప్తి లేని వారిని ఉద్దేశించి చెప్పినదే ఈ కథ. ఇదెంతైనా నిజమే కదా? అవును ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమలయందును ఇబ్బందులయందును ఇరుకులయందును దెబ్బలయందును చెరసాలలలోను అల్లర్లలోను ప్రయాసములలోను జాగరములలోను ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలన నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలన దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనతల వలనను సుకీర్తి దుష్కీర్తిల వలనను దేవుని పరిచారకులమయుండి అన్ని స్థితులలో మమ్మను మేము మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమైనట్లుండి సత్యవంతులము, తెలియబడిన వారమై ఉండినట్లు బాగుగా తెలిసిన వారము, చనిపోవచ్చున్న వారమై ఉండినట్లు ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమై ఉండినట్లు చంపబడిన వారము, దుఃఖపడిన వారమై ఉండినట్లు ఎల్లప్పుడూ సంతోషించువారము, దరిద్రులమైనట్లుండి అనేకులకు ఐశ్వర్యము కలిగించువారము, ఏమీ లేని వారమైనట్లుండి సమస్తమును కలిగిన వారము అని అపోస్తలుడైన పౌలు సంతృప్తికరమైన ఈ అనుభవాలను క్రీస్తు అను పరమబోధకుని వద్దను సంగమన ఆత్మీయ పాఠశాల యందును నేర్చుకుని అన్ని విషయాలలో సంతృప్తి కలిగి ఉన్నాడు. దీన స్థితిలోను, సంపన్న స్థితిలోనూ, ఆకలిలోను, సమృద్ధిలోను, కలిమిలోను, లేమిలోను సంతృప్తి కలిగి ఉండడము అతడు నేర్చుకున్నాడు గనక ప్రపంచంలోని ప్రతి క్రైస్తవుడు సంతృప్తి కలిగి ఎలా ఉండాలో తన జీవితము తెలియజేస్తున్నాడు. కాబట్టి పౌలు జీవితములో నుండి సంతృప్తి కలిగి ఎలా ఉండాలో ఈనాడు మనము నేర్చుకుందాం. ప్రియులారా, మొదటి విషయము ఉన్న వాటితో సంతృప్తిగా ఉండటము. ధనాపేక్ష లేనివారే మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి, నిన్నేమాత్రమును విడువను, నిన్నెన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా అన్న వచనము ప్రకారము విశ్వాసులు ధనవంతులుగా ఉండవద్దని ప్రభు చెప్పలేదు, కానీ ధనాపేక్షను విడవమని బోధించాడు. ఎందుకంటే ఈ ధనాపేక్ష మనలో సంతృప్తిని హరించి వేసి విశ్వాసము నుండి వేరు చేసి క్రీస్తు నుండి దూరము చేస్తుంది. ధనము అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ధనము లేకుండా ఏ పని జరగదని మనం అనుకుంటాం. అందుకే ధనము మీద మనకంత అపేక్ష. ధనము వెనుక మనం పరుగులు తీయనవసరం లేదు. ధనమే మన వెనుక వస్తుంది. ధనము మన కోసమే కానీ ధనము కోసం మనము కాదు. మనం మన ప్రభు కోసము బ్రతకాలి. అందుకే పౌలు మనకొక వాగ్దానాన్ని గుర్తు చేస్తున్నాడు. నిన్నేమాత్రమును విడువను, నిన్నెన్నడును జడబాయను. ఇది ఎంత గొప్ప దేవుని వాగ్దానము. ఈ వాగ్దానాన్ని నమ్మి మనము దానిని స్వతంత్రించుకోవాలి. మనలను విడువననిన మన ప్రభువును విడువక హత్తుకోవాలి. మనలను ఎడబాయక ఉన్న మన ప్రభువుతో నడవాలి. ఇది క్రైస్తవుని విజయవంతమైన జీవితానికి చక్కటి తీర్మానం. మనకేమున్నా లేకున్నా మన ప్రభు మనతో ఉంటే మనకన్నీ ఉన్నట్లే. మన ప్రభు మనతో లేకుంటే ఉన్నవన్నీ ఒట్టి సున్నే. క్రీస్తు శిష్యులలో ఒకడైన ఇస్కారియోతు యూదా ప్రభువు కంటే ఎక్కువగా ధనాన్ని ప్రేమించి ధనము కోసము తన గురువుని ముప్పై వెండి నాణెములకు అమ్మివేశాడు. అయితే ఆ ముప్పై వెండి నాణెములతో మరణాన్ని కొని తెచ్చుకొని ఉరి వేసుకొని చనిపోయాడు. ఎలీషా శిష్యులలో గెహాజీ అనేవాడు తన యజమానుడైన ఎలీషా వెండి బంగారు కానుకలను అంగీకరించక వాటిని తృణీకరించగా గెహాజీ వాటి కోసము పరిగెత్తుకొని వెళ్ళి నయమాను వద్ద తిరిగి తెచ్చుకొని ఇంట్లో దాచిపెట్టుకొని ఒంటి నిండా కుష్టితో నింపుకొని తన ఇంటి వారందరికీ అంటించి అధోగతి పాలయ్యాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను విడువను ఎన్నడును ఎడబాయను అనే వాగ్దానము చేత పట్టుకొని వెన్నుతిరగక ముందుకు సాగిపోతున్న యెహోషువ నాయకత్వములో సైనిక దళములో ఒకడైన ఆకాను అనేవాడు శపితమైన వాటిలోనున్న వస్త్రాన్ని, వెండిని, బంగారాన్ని చూసి ఆశించి దొంగిలించి నాకేమి తెలియదని అబద్ధమాడి తన గుడారములో శాపాన్ని మూటకట్టి దాచిపెట్టాడు. దాని ఫలితముగా అపజయమనేది ఎరగని యెహోషువ ఇప్పుడు హాయి పట్టణము మీద అపజయముతో ముప్పై ఆరుగురు యుద్ధమందు ప్రాణాలు పోగొట్టుకుని మిగిలిన వారి గుండెలు అదిరిపోవడానికి కారణమయ్యాడు. తనను, తన కుటుంబాన్ని, తనకు కలిగిన సమస్తాన్ని లోయలో పడవేసి రాళ్లతో కొట్టి అగ్నితో కాల్చి వేస్తేనే గాని ఆ శాపము పోలేదు. ఇంత ఘోర అపజయానికి మరి కుటుంబ శాపానికి కారణం ఆకాను యొక్క ధనాపేక్షే. ఇలా చరిత్రలో దేవుని కాక ధనాన్ని హత్తుకొని హరించుకుపోయిన వారిందరూ ఆ ధనాన్ని అనుగ్రహించిన దేవుని మీద ఆనుకొని ఆయన నీతి మార్గములో నడుచుచు ఎంతో ధన్యులుగా జీవించిన వారును ఉన్నారు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టము అని లేఖనము సెలవిస్తుంది. ప్రియులారా, రెండో విషయాన్ని మనము పరిశీలన చేసినట్లయితే సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమై ఉన్నది. మనం ఈ లోకములోనికి ఏమీ తెలియదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రములు గల వారమయుండి వాటితో తృప్తి పొందియుందుము అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము అపోస్తులుడైన పౌలు సంతృప్తిగా జీవించడానికి ఇక్కడ మరి ఒక సత్యాన్ని తెలియజేస్తున్నాడు. పైన మనము ధ్యానము చేసిన విధముగా వస్తువులు స్థలముల వలన సంతృప్తి అనేది రాదు, కానీ సంతృప్తి అనేది క్రీస్తు ద్వారానే వస్తుందని గ్రహించాలి.
దీనిని మనము దైవభక్తి ద్వారానే సంపాదించుకొనగలము. దీనికి వేరే మార్గము లేదు. ప్రియ సహోదరి సహోదరుడా, కొంతమంది మన ప్రభువైన క్రీస్తు హితవాక్యములను, దైవభక్తి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధల తట్టు తిరిగి తర్కము, వాగ్వాదాలు లేపి అసూయలు, కలహాలను, దూషణలను రేపి గర్వాంధులై సత్యహీనులై చెడిపోయిన మనసు కలిగి ఇదే అసలైన దైవభక్తి అనుకుంటూ తమను తాము మెప్పించుకుంటున్నారు. అయితే ఇదంతా వ్యర్థమే అని వాక్యము మనకు వెల్లడి చేయించినది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భక్తి భయము గల వారికి దైవభక్తి గొప్ప లాభ సాధనముగా ఉంటుంది. కాబట్టి వారికి ఏమి ఉన్నా లేకున్నా ఉన్నతమైన దేవుని యందు విశ్వాసముతో జీవించగలరు. వారి జీవితము వారి ప్రభువునకే చెందినదిగా ఉంటుంది. ఈ లోకములోనికి మనమేమీ తీసుకురాలేదు. మనము వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకొని వెళ్ళము. మనము దేవునిని, ధనాన్ని ఒకటేసారి ప్రేమించలేము. అందుకే మన ప్రభు మనతో ఇలా సెలవిచ్చాడు, అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనకు నిజమైన సంతృప్తి మనము తినే ఆహారములో కానీ, మనము ధరించే వస్త్రాలలో కానీ, మనము నివసించే గృహాలలో కానీ లేదు. కానీ ఇవన్నీ మనకు అనుగ్రహించిన దేవుని యందు మాత్రమే సంతృప్తి ఉంది. అందుకే మనం దైవభక్తిని గొప్ప లాభ సాధనముగా చేసుకోవాలి. నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడి కొంచెము కలిగి ఉండుట మేలు అని సామెతల గ్రంథములో మనము చదవగలము. ప్రియులారా, మూడవది మనము గమనించినట్లయితే, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉన్నతమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, సంతృప్తి అనేది మనకు కలిగిన వాటిని ఇతరులకు ఇవ్వడము ద్వారా కలుగుతుందని అపోస్తులుడైన పౌలు ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. మనలో అనేకులము తీసుకోవడానికి మాత్రమే అలవాటు పడిపోయాం. అందుకే ఎప్పుడు ఎవరు ఇస్తారా అని కొందరు దేవునికి ప్రార్థించుట మాని ఎదురు చూస్తుంటారు. కానీ మనలో నిజమైన సంతృప్తికి కారణం మనము ఉత్సాహముగా ఇవ్వడము ద్వారానే. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యత. ఇచ్చేవారు ఉత్సాహముగా తాము వర్ధిల్లిన కొలది ఇవ్వాలి. ఇలా ఇచ్చిన వారిని దేవుడు ప్రేమిస్తాడు. ఆ కాలములో యెరూషలేము సంఘములో పరిశుద్ధులకు కరువు వచ్చినందున ఇతర సంఘాల నుండి ధన సహాయము చేయమని పౌలు వారికి పిలుపునిచ్చాడు. వారిలో చాలామంది వారి కలిమి కొలది, వారి సామర్థ్యము కొలది చందాను పోగు చేసి దైవ సేవకులకు ఇచ్చారు. ఇలా ఇవ్వడము దేవునికి మహిమ కలుగుతుంది, మన సహోదరులకు ఆదరణ కలుగుతుంది. అంత మాత్రమే కాదు, దేవునికి ఇచ్చిన వారికి దేవుడు తిరిగి ఇస్తాడు. వారు విత్తిన దానికి విస్తారముగా ఫలము దయచేయబడుతుంది. యెరూషలేము సంఘములో పరిశుద్ధులకు కరువు వచ్చినందున ఇతర సంఘాల నుండి ధన సహాయము చేయమని పౌలు వారికి పిలుపునిచ్చాడు. వారిలో చాలామంది వారి కలిమి కొలది, వారి సామర్థ్యము కొలది చందాను పోగుచేసి దైవ సేవకులకు ఇచ్చారు. ఇలా ఇవ్వడము దేవునికి మహిమ కలుగుతుంది, మన సహోదరులకు ఆదరణ కలుగుతుంది. అంత మాత్రమే కాదు, దేవునికి ఇచ్చిన వారికి దేవుడు తిరిగి ఇస్తాడు. వారు విత్తిన దానికి విస్తారముగా ఫలము దయచేయబడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజులలో అనేకులు విత్తకుండానే పంటను కోయాలనుకుంటున్నారు. మరి ఇది సాధ్యమేనా? ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును అణిచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతలను మనుషులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీరు మరలా కొలవబడునని చెప్పెను అన్న వచనము ప్రకారము మనం ఇవ్వడానికి మన దగ్గర ఏమున్నదని అనుకోనవసరము లేదు. మన దగ్గర ఏది ఉంటే అది ఇవ్వచ్చు. ఒక చిన్న పిల్లవాడు రెండు చిన్న చేపలు ఐదు రొట్టెలను తెచ్చాడు. ఒక స్త్రీ ఎంతో విలువైన అత్తరును అర్పించింది. ఒక విధవరాలు రెండు కాసులు మాత్రమే కానుక వేసింది. ఇవన్నీ ఎంతగానో పరిచర్యకు ఉపయోగపడ్డాయి. దేవుడు ఆకాశ వాక్యములను విప్పి మనకు అనుగ్రహిస్తున్నాడు. అయితే మనము మన గుప్పిలి విప్పి మన ప్రభువునకు అర్పించాలి. మనము మేలు చేయుటయందు విసుకకయుందుము, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు దేవుడు అపోస్తులుడైన పౌలు ద్వారా తెలియజేసిన గొప్ప ఆత్మీయ అనుభవాన్ని అనగా సంతృప్తిని గురించి ధ్యానించాం. సంతృప్తి ధనాపేక్షలో లేదని, మనకు కలిగిన వాటిలో ఉన్నదని, సంతృప్తి భక్తిహీనతలో లేదని, దైవభక్తిలోనే ఉందని, సంతృప్తి లోభత్వములో లేదని, దాతృత్వములోనే ఉన్నదని దేవుని దివ్య వాక్యపు వెలుగులో పరిశీలించాం. చూసేదాన్ని బట్టి కన్నులకు తృప్తి లేదు, ఇంక అందమైనదేదో చూడాలని. వినేదాన్ని బట్టి చెవులకు తృప్తి లేదు, ఏదో వినాలని. తినేదాన్ని బట్టి నోటికి తృప్తి లేదు, ఇంకా రుచి గలది ఏదో తినాలని. ఇలా మనిషి మనసుకు చాలు అనేది లేనట్లుగానే ఈ లోకములో మనలను తనలో బందీ చేసుకుంది. ప్రియ సహోదరి సహోదరుడా, జూజీ మాజీరిన్ అనే ఫ్రాన్స్ దేశపు మత గురువు మరియు దౌత్యవేత్త. అతడు ఫ్రాన్స్ దేశపు మంత్రిగా కూడా చాలా కాలము పరిపాలించాడు. తనకుండిన వివిధ పదవులను బట్టి అతడు విస్తారమైన సంపదను కూడబెట్టుకున్నాడు. ప్యారిస్ నగరములో అతడు తనకొక రాజభవనమును కట్టించుకొని దానిలో విశాలమైన గ్రంథాలయము, అత్యంత విలువైన వివిధ వర్ణ చిత్రాలు దానిలో భద్రపరిచాడు. బ్రియాన్నే రాజప్రతినిధి అతనిని గమనించి వ్రాసిన విషయము, మాజిరిన్ తన జీవితపు చివరి దశలో అతడు తన ఆర్ట్ గ్యాలరీకి కాళ్ళీడ్చుకుంటూ వెళ్ళి తనలో తాను వీటన్నిటినీ నేను వదిలి వెళ్ళిపోవలసిందేనా అంటూ మరలా మరలా గొనుగుకున్నాడు. అతడు అప్పటికే చాలా బలహీనుడైపోయాడు. ఒక్కొక్క అడుగులో ఆగుచు, అయ్యా, వీటిని సమకూర్చడానికి ఎంతో శ్రమించాను, ఇప్పుడు వాటినన్నిటినీ నిర్విచారంగా వదిలి వెళ్ళగలనా? నేనెక్కడికి పోవచ్చున్నానో నాకు కనబడుటలేదు అంటూ నిట్టూర్చాడు. ఇది ఎంత శోచనీయం! జూజీ మాజిరిన్ సంపద తనకు సంతృప్తినివ్వలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, జూజీ మాజిరిన్ సంపద తనకు సంతృప్తినివ్వలేదు. ఎందుకంటే ఆ సంపదను చూసి మురిసిపోతున్నాడే కాని ఆ సంపదను అనుగ్రహించిన దేవుని కొరకు ఏమాత్రము ఖర్చు చేయలేదు, తోటి వారికి సహాయపూర్వకముగా ఇవ్వలేదు. గనుక ప్రభువైన యేసు క్రీస్తు మనిషికి కావలసిన తృప్తి సంతృప్తి ఇవ్వగలడు అని లోకము ఇచ్చే విధముగా కాదు, పరలోక సంబంధమైన ఆశీర్వాదాలతో అనుగ్రహిస్తుంది. మన పరమ బోధకుడైన యేసు క్రీస్తు బోధనలో పరలోక రాజ్యమైన ఆయన ఆత్మీయ సంఘములో వీటిని నేర్చుకొని నిజమైన సంతృప్తిని కలిగి జీవించడానికి ప్రభు మీకట్టి నిజమైన సంతృప్తిని కలిగి జీవించడానికి అటువంటి కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మరొక పరిశుద్ధ దినము ఈరోజు మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచి అయ్యా మా విశ్వాసాన్ని అభివృద్ధి పరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును ప్రభువా, మీ వాక్యము సెలవిచ్చిన ప్రకారము మేము లోకానుసారమైన జీవితము జీవించకుండా పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ అయా ధనాపేక్ష లేని వారమై ఈ లోకములో జీవిస్తూ నీకిష్టమైన జీవితాన్ని జీవించేటటువంటి గొప్ప కృపను మాకు దయచేయండి. అయా రెండు చిన్న చేపలు, ఐదు రొట్టెలు, రెండు కాసులు నా తండ్రి మీ పరిచర్యకు ఏ విధముగా ఉపయోగపడ్డాయో అయా మేమును మాకు మీరు అనుగ్రహించిన దానిలో నుండి మీ సేవ పరిచర్య నిమిత్తమై మా గుప్పెలి విప్పి హృదయపూర్వకంగా నా తండ్రి మేము కానుకలనిచ్చే వారముగా అటువంటి కృపను మాకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరికీ మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయము. అయ్యా, గడిచిన కాలమంతా వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనులాగున ఆశీర్వదించి కుడికి గాని ఎడమకు గాని బిడ్డలు తొలగకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, నాత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి దినము వారు ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన ఆశీర్వదించమని వేడుకొనుచున్నా. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నా. వారి మనవులను కూడా మీరు అంగీకరించి ఆలకించి వారికి సమాధానము దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.